హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇంతకు ముందటి వీడియోలో నీతి శాస్త్రంలోని శ్లోకాన్ని విచారణ చేస్తూ కుదేశం చ కురాష్ట్రం చ కురాజ్యం చ పరివర్జయేత్, దాన్ని విడిచిపెట్టేయాలి అని చెప్పిన శ్లోకానికి అనువర్తనగా నేను చిన్నప్పుడు చందమామలో చదువుకున్న ఒక కథ మీతో పంచుకుంటానండి. ఒక నగరంలో ఒక ధనికుడు ఉంటాడు. అతడికి లేక లేక నడి వయస్సులో ఒక కొడుకు కలుగుతాడు. కొడుకుని కని భార్య చనిపోతుంది. ఆ పిల్లవాడిని ఇతడు అల్లారు ముద్దుగా పెంచుతాడు, విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. కానీ వయసు మీరాక పుట్టిన కొడుకు కాబట్టి ఆ పిల్లవాడు యువకుడు అయ్యేపటికి ఇతడు వృద్ధుడవుతాడు, అవసాన దశకు వచ్చేస్తాడు. కొడుకుని పిలిచి, నాయన, ఈ ఊర్లో ఉన్నటువంటి మన బంధుమిత్రులందరూ నా పట్ల నీ పట్ల చాలా ఈర్ష్యతో ఉన్నారు. నీకు ఏ విధంగా నిన్ను మోసం చేసైనా ఈ ఆస్తి కాజేయాలని, నీకు కష్టాలు కలిగించాలని కాచుకుని ఉన్నారు. నేను ఆ వృద్ధుడినైపోయాను. కాబట్టి నేను పోయాక నువ్వు ఈ ఊర్లో ఉండొద్దు, ఆస్తినంతా ధనంగా మార్చుకొని వెళ్ళిపోయి మంచి ఊరులో స్థిరపడు, మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకొని సుఖంగా ఉండు నాయన. నువ్వు కష్టపడి సంపాదించాల్సిన అవసరం కూడా లేదు. నీ తర్వాత 10 తరాలు తిన్నా తరగనంత నేను సంపాదించాను. దీన్ని నా మిత్రుడైనటువంటి ఈ నగర పరిపాలకుడి సహాయంతో ఈ ఆస్తంతా అమ్మేసుకొని ధనంగా మార్చుకొని ఎక్కడికైనా వెళ్ళి స్థిరపడు అని చెప్పి కన్ను మూస్తాడు. ఈ పిల్లవాడు తండ్రి మిత్రుడి సహాయంతో అన్ని కార్యక్రమాలు, తండ్రికి చేయాల్సిన అంత్యేష్టి అన్నీ నిర్వహించి ఆ డబ్బు ఆస్తినంతా డబ్బుగా మార్చుకొని అది తీసుకొని దేశ దేశాలు తిరుగుతాడు. ఒక ఊరు సముద్ర తీరాన ఉంటుంది. ఆ ఊరు నిండా ఎక్కువ మంది జాలర్లు ఉంటారు. ఊరు చాలా ప్రశాంతంగా సముద్రపు ఒడ్డున చక్కని కొబ్బరి చెట్లు అట్లా ఉండి చాలా బాగుంటుంది. ఈ పిల్లవాడు కాస్త భావుకుడు, సంగీత సాహిత్యాల పట్ల చాలా అభిరుచి ఉన్నవాడు. అతడికి అది నచ్చుతుంది. పడవలో వెళ్తూ ఆ ఊరు చూసి పడవని ఒడ్డుకు లాక్కొని అక్కడే పడవ కట్టేసుకొని అక్కడ ఒక చిన్న కుటీరం నిర్మించుకుని, ఎందుకంటే వాడు ఆ పిల్లవాడు తండ్రి దగ్గర మహా భవనాల్లో బాగా భోగభాగ్యాలతో పెరిగినవాడు. వాడికి ఇప్పుడు ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా ఉండాలని ఉంది. కాబట్టి వాడు అక్కడ ఒక చిన్న కుటీరం కట్టుకొని ఆ డబ్బు లోపల దాచుకొని అవసరానికి కావాల్సిన సరుకులు అవి తెచ్చుకొని మంచి ఒక నులక మంచం వేసుకొని ఆ కుటీరం ఒడ్డున బయట ఆ సముద్రాన్ని చూస్తూ హాయిగా తనకిష్టమైన పద్యాలు పాటలు పాడుకుంటూ రకరకాల పుస్తకాలు తెచ్చుకొని అప్పుడప్పుడు పక్కన ఉన్న ఊర్లకు వెళ్ళి తెచ్చుకొని చదువుకుంటూ ఎప్పుడూ ఆనందంగా పాడుకుంటూ ఉంటాడు. ఈ అక్కడున్న గ్రామీణులు తమ తమ పనుల మీద సముద్రంలో వేటకు వెళ్ళడానికైనా, చేపలు అమ్ముకోవడానికి వెళ్ళడానికైనా వేరే వేరే ఇంకా ఇతర వృత్తుల వాళ్ళు ఆ ఊర్లోకి వచ్చిన వాళ్ళు, ఇక్కడి నుంచి ఈ ఇతర వృత్తుల వాళ్ళు వేరే పనులకు వెళ్ళేవాళ్ళు, ఈ ఇతడి కుటీరం మీదుగా వెళ్తూ అతన్ని చూసి, అబ్బా! ఏ పని పాట లేకుండా ఎంత హాయిగా ఉన్నాడు, ఎప్పుడు ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటాడు అని అతడి పట్ల కొంత ఈర్ష్య పెంచుకుంటారు. ఇదేది గమనించని ఆ పిల్లవాడు, ఆ యువకుడు అక్కడ గడుపుతూ ఉంటాడు. ఒకరోజు మధ్యాహ్నం పూట ఈ పిల్లవాడు తిని కొంచెం కునుకు తీస్తున్నప్పుడు ఆ ఊర్లో చాలామంది కలిసి కర్రలు, కత్తులు పట్టుకొనొచ్చి ఇతన్ని తీసుకొచ్చి అతన్ని చుట్టూ చేరి, నీ దగ్గర చాలా డబ్బులున్నాయి మాకు తెలిసిపోయింది. అందుకే ఏ పని పాట చేయకుండా హాయిగా కూర్చొని తింటున్నాం. మేమంతా ఇంత కష్టపడుతుంటే మమ్మల్ని చూసి హేళనగా నవ్వుతున్నట్టుగా నువ్వేవేవో పాడుతూ ఉంటావు. తీ నీ డబ్బులన్నీ బయటికి తీ, లేకపోతే నిన్ను చంపేస్తాం అని అంటారు. అని బాగా వేధించేసరికి పిల్లవాడికి పరిస్థితి అర్థమవుతుంది యువకుడికి. వెంటనే అయ్యయ్యో! కొంతమంది వెళ్ళి వీడి కుటీరంలో డబ్బులు వెతుకుతూ ఉంటారు. వీడంటాడు, అయ్యయ్యో! నాకు తెలియదు, మీకు అవసరమా, మీకు కావాలంటే ఇచ్చేస్తాను, నన్నేం నా ప్రాణాలేం తీయకండి. అదిగో నేను డబ్బు నా కుటీరంలో పెట్టలేదు, అదిగో అక్కడ బాగా పెద్ద మట్టి కుప్ప ఉందే, ఆ మట్టి కుప్ప లోపల తవ్వి మూట కట్టి అక్కడ పెట్టాను నా బంగారు నాణ్యాలన్నీ, నా కుటీరంలో ఏం లేవు అని అంటాడు. అందరూ వీడిని వదిలేసి ఎవడికి దొరికితే వాడికి కదా అని పొలోమని పరిగెత్తేసి పలుగు పారలు తీసుకొని ఆ మట్టి కుప్పను తవ్వుతూ ఉంటారు. అందరూ ఆ పనిలో నిమగ్నమై ఉండగా వీడు లోపలికి తన కుటీరంలోకి వెళ్ళి తను దాచిన డబ్బులు తీసుకొని వెంటనే పడవని ఎక్కేసి వేగంగా తెడ్డేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అతడికి అర్థం అవుతుంది, మంచి ఊరు చూసుకొని స్థిరపడు అంటే తన ఊరు, తన తండ్రి తను నివసించిన నగరం ఎలాంటిదో ఇది అలాంటిదే. చూడ్డానికి ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ప్రశాంతంగా సముద్రపు ఒడ్డున ఉన్నట్టు ఉంది. కాబట్టి మంచి ఊరు అని అంటే మంచి ప్రకృతి ఉన్న ఊరు, మంచి ప్రకృతి వనరులున్న ఊరు అని కాదు, మంచి వాళ్ళు ఉన్నటువంటి ఊరు మంచి ఊరు అన్న సత్యం అర్థమై అలాంటి ఊరును వెతుక్కుంటూ అతడి ప్రయాణం మొదలు పెడతాడు. నేను చిన్నప్పుడు చదివిన 2 పేజీల చందమామ కథని నా విశ్లేషణ జోడించి మీతో పంచుకున్నానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, and support me financially also. Thank you for watching.